ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. కార్తీక మాసం చివరిలో అతి ముఖ్యమైనటువంటి ఘట్టం పోలిని స్వర్గానికి పంపడం, పోలి స్వర్గారోహణం, పోలి పాడ్యమి అనేటువంటి పేర్లతో పిలువబడేటువంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఉంది. కార్తీక మాసం నెల రోజులు ఏ విధమైన పూజలు అవి చెయ్యకపోయినా పోలి పాడ్యమి నాడు నదీ స్నానం చేసి నదిలో దీపాలు వదిలినట్లయితే కార్తీక మాస వ్రతాన్ని ఆచరించిన ఫలితాన్ని పొందవచ్చు అనేటువంటిది కార్తీక పురాణం ద్వారా మనకు తెలుస్తోంది. ఈ విషయంలో ముందుగా కార్తీక పురాణంలో భాగంగానే పోలి స్వర్గారోహణం అనేటువంటి ఘట్టాన్ని మనం వినాలి. ఫస్ట్ ముందు ఆ కథ వినేద్దాం, తర్వాత ఏం చేయాలో ఆ విషయాలన్నీ చర్చించుకుందాం. ఒక గ్రామంలో ఒక రజక కుటుంబం ఉంది. బట్టలు అవి ఉతికి ఆ ఊరు వాళ్ళందరికీ సరఫరా చేసేటువంటి కుటుంబాల్లో ఒక కుటుంబం. ఆ వృత్తి చేసుకునేటువంటి అతనికి నలుగురు కొడుకులు ఉన్నారు. నలుగురు కొడుకులకి వివాహాలు అయిపోయాయి. అయితే అత్తగారు చాలా గయ్యాలిగా ఉంది. సినిమాల్లో, పాత సినిమాల్లో సూర్యకాంతం ఛాయాదేవి సమయ మోడల్లో ఉంటుంది. నలుగురు కొడుకులు ఉన్నారు అతనికి. నలుగురు కొడుకులకి వివాహాలు అయిపోయాయి. కోడళ్ళు వచ్చేశారు. అత్తగారితోటే ప్రధానమైనటువంటి ఒక సమస్య. అత్తగారు చాలా గయ్యాలిగా ఉంది, అహంకారిగా ఉంది, పెత్తనం చెలాయించే స్వభావంతో ఉంది. పాత సినిమాల్లో సూర్యకాంతం మాదిరిగా ఉంది. అయితే ముగ్గురు కోడళ్ళు చాలా తెలివైనటువంటి వాళ్ళు. అత్తగారి యొక్క స్వభావాన్ని కనిపెట్టి ఆమెని కాస్త పొగడ్తలతో అది ముంచెత్తుతూ ఆమెని అనుకూలంగా మార్చుకున్నారు. పైగా వాళ్ళు కాస్త కట్నం అది ఎక్కువ తెచ్చారు. చిన్న కోడలు వినయం కలిగినటువంటిది, భక్తి పరురాలు, సౌమ్యంగా ఉంటుంది. ఆమెకు ఓర్పు ఎక్కువ, సహనం ఎక్కువ, ఎదిరించి మాట్లాడే స్వభావం లేదు, చాలా సౌమ్య గుణం. అందువల్ల వీళ్ళ ఆటలు కూడా సాగాయి. పాపం ఏ పని చెప్పినా చేస్తుంది కాబట్టి ఆ పనంతా చిన్న కోడల మీద తోసేవారు. లేనిపోని చాడీలవి చెప్పి ఆమె మీద అత్తగారికి కాస్త దురభిప్రాయాన్ని కూడా పెంచారు. అందువల్ల వాళ్ళ నలుగురు ఒక జట్టు అయ్యారు. ఈ అమ్మాయి ఒక్కతి, ఒక నాలుగో కోళ్ళు ఒకటి, ఒక ఒక విడిగా ఉండిపోవాల్సి వచ్చింది. ఈమె పేరు పోలి, పోలమ్మ, పోలి అని పిలుస్తారు. చాలా భక్తురాలు. ఒకసారి కార్తీక మాసం వచ్చింది. ఈమె ఎదురు చూస్తుంది కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా అని. కార్తీక మాసాన్ని బాగా ఆచరించాలి అని అనుకుంది. అయితే వీళ్ళు ముగ్గురు అత్తగారు, ముగ్గురు కోడళ్ళు అత్తగారు కలిసి పోలికి ఎటువంటి పూజలు చేసుకునే అవకాశం ఇవ్వకుండా, నదీ స్నానానికి వెళ్ళనివ్వకుండా అనేక పనులు పురమాయించి వాళ్ళు మాత్రం వెళ్ళడం మొదలుపెట్టారు. వాళ్ళు ఎలా వెళ్ళేవారు? నలుగురిలో గొప్ప కోసం వెళ్ళేవారు. గుంపులో గోవింద, నలుగురితో నారాయణ అన్నట్లుగా మనం వెళ్ళకపోతే మనల్ని భక్తులు కాదు అనుకుంటారు అనేటువంటి భావంతో పక్క వాళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు వెళ్తున్నారని వెళ్ళేటువంటి కేటగిరీలోకి వాళ్ళు వస్తారన్నమాట. అందువల్ల ఆ కేటగిరీగా వెళ్తున్నాను. పుణ్యం అని కొంతమంది, పాపం పోతుందని కొంతమంది, ఇలా రకరకాలుగా వెళ్తూ ఉంటారు. ఆ ఆ జాబితాలో వెళ్తున్నాను. అయితే ఏ విధంగానూ పోలిని మాత్రం నదీ స్నానానికి వెళ్ళనివ్వకుండా చాలా కట్టుదిట్టంగా పనులు మీద పనులు పురమాయిస్తున్నారు. అప్పుడు సౌమ్య గుణం కదా, అందువల్ల ఓర్చుకుంటోంది, ఓర్చుకుని ఆ పనులన్నీ చేసుకుంటాం. కానీ మనస్సులో నామస్మరణ మానలేదు. కనీసం ఆ పోలి అనేటువంటి ఆ భక్తురాలి యొక్క కోరిక మేరకు కాస్త దీపమైనా పెట్టుకుందాం అనుకునేటువంటి అవకాశం కూడా లేదు. నూనె అన్ని ఒత్తులతో సహా అన్ని తాళాలు వేసేసుకుని వెళ్ళిపోతారు. ఏ సామాగ్రి అందనివ్వట్లేదు. పైగా భయస్తురాలు. మరి ఒకరోజు చాలా విశేషమైన పర్వదినం రోజును అందరూ వెళ్ళిపోయారు. తెల్లవారగట్టే పని యథావిధిగా పని పురమాయించేశారు. కానీ పోలి చాలా అయ్యో అనుకుంటూ ఈ రోజు కూడా నది స్నానం చేసే అవకాశం నాకు లేకపోయింది అని అక్కడ ఉన్నటువంటి చన్నీళ్లతోటే స్నానం చేసి ఇంటి పనిలో నిమగ్నం అవుతూనే ఆ పెరుగుని బాగా చిలికి వచ్చినటువంటి వెన్నంతా సిద్ధం చేసేసి లోపల పెట్టేసి, ఆవిడ అత్తగారికి అనుమానం వస్తుంది కదా మరి, అందువల్ల ఎలాంటి అనుమానం రాకుండా ఆవిడ చెప్పింది చెప్పినట్టు చేస్తూ ఆ దొడ్లో ఉన్నటువంటి పత్తి చెట్టు ఉంటే దాంట్లో ఒక కాడ తీసి దాన్ని జాగ్రత్తగా నలిపి కవ్వానికి ఉన్నటువంటి జిడ్డులో అటు ఇటు దొల్లించి దీపం వెలిగించడానికి అవసరమైన వెన్న లేదు, నెయ్యి లేదు, నూనె లేదు, ఆ కవ్వానికి ఉన్న జిడ్డునే అటు ఇటు దొర్లించి కాస్త తడయ్యేటట్టుగా చేసి అదే దీపముగా వెలిగించి భగవంతుడికి నమస్కారం చేసుకుంది.
నమస్కారం చేసుకున్నావు, భగవంతుడా నీ పూజను ఇంతకంటే చేయలేకపోతున్నాను, నదీ స్నానం చేయలేకపోయాను, నన్ను అనుగ్రహించు తండ్రి, నన్ను సదా కాపాడుతూ ఉండు తండ్రి, నీవే రక్ష అంటూ గజేంద్ర మోక్షంలో ఏనుగు చేసిన ప్రార్థన మాదిరిగా ఆమె చేసినటువంటి ప్రార్థనకు భగవంతుడు కరిగిపోయాడు, కదిలిపోయాడు. మనస్సును కరిగించిందా భక్తి. ఆమె యొక్క నిశ్చలమైనటువంటి నిర్మలమైనటువంటి భక్తికి భగవంతుడు కరిగిపోయాడు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికి చూసిన అందందెగలడు దానవేంద్ర వింటే. అంటే నువ్వు ఎక్కడున్నాడు అక్కర్లేడని భగవంతుడు సందేహమే అక్కర్లేదు అన్నట్లుగా భగవంతుడు ఆమె యొక్క భక్తికి మురిసిపోయాడు. ఆయన వెంటనే ఆయన ఏం చేశాడు, ఒక ఆదేశాన్ని ఇచ్చాడు విష్ణుదూతలకి. ఓ దూతలారా, మీరు వెళ్ళి పుష్పక విమానాన్ని తీసుకువెళ్ళి ఆమెను బొందితో స్వర్గానికి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. ఆమె భక్తికి నేను మెచ్చాను అన్నాడు. భగవంతుడి యొక్క కరుణ అలా ఉంటుంది, భక్తికే వస్తుడు భగవంతుడు ఎప్పుడు కూడా. వెంటనే విమానం వచ్చేస్తోంది. అందరూ తెల్లారుగట్ట దీపాలు అవి వెలిగిస్తున్న సమయంలో నదీ స్నానాల దగ్గర ఉన్న వాళ్ళకి ఆకాశంలో చీకట్ల మధ్య మిరుమిట్లు గొలిపేటువంటి ఆ విమానం అలా కనపడుతోంది. అదిగో అదిగో ఏదో విమానం, ఏదో విమానం అన్నారు అందరూ. అలా వచ్చేస్తోంది. మన ఊర్లోకి వచ్చేసింది, మన ఊర్లోకి వస్తుంది, కొంచెం దిగుతోంది. అయ్యో మన ఊర్లో దిగుతోంది, ఎక్కడ దిగుతోంది, ఎక్కడ దిగుతోంది అని పరుగులెట్టడం మొదలెట్టారు అందరూ కూడా. దిగితే అలా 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 పోలి ఉన్న వీధిలోకి వచ్చేసింది. అందరూ పరిగెత్తుకు వచ్చేస్తున్నారు. పోలింటికి వచ్చేసింది, పోలింటికి వచ్చేసింది విమానం. గబగబా అత్తగారు కోడళ్ళు విషయాలు తెలుసుకుని పరిగెత్తుకుంటూ వస్తే వాళ్ళ ఇంటి ముందు వీధిలో ఆగిపోతున్న విమానాన్ని చూసుకుంటే అయ్యో మనం ఎక్కడ ఉండిపోయి మన కోసం విమానం పంపితే విష్ణుమూర్తి మన భక్తికి మెచ్చి మనం ఎక్కడ ఉండిపోయాం, గబగబా వెళ్ళాలి, మళ్ళీ వెతుక్కుని వెళ్ళిపోతుందే ఏమిటో, రండి రండి అని తప్పుకోండి, మా ఇల్లయ్యా, మా కోసం వచ్చింది విమానం అని. కానీ అక్కడ విష్ణు భక్తులు ఏం చేశారు, ఆ పోలికి నమస్కారం చేసి, అమ్మా నీ భక్తికి శ్రీ మహావిష్ణువు మెచ్చి దామోదరుని అనుగ్రహాన్ని పొందావమ్మా నువ్వు, నిన్ను బొద్దితో స్వర్గానికి తీసుకురమ్మన్నారు అని చెప్పేసి వైకుంఠానికి తీసుకువెళ్ళడానికి ఆమెను ఎక్కించేశారు. వీళ్ళు గబగబా వచ్చేటప్పటికి విమానం పైకి లేచిపోతా ఉంది. ఏం చేస్తారు, గబగబా ఏదో పట్టుకుని వేలాడే ప్రయత్నం చేశారు, మేము రావాలి, మమ్మల్ని తీసుకువెళ్ళాలి మీరు అని చెప్పేసి. అయితే విష్ణు భటులు వాళ్ళు, మీకు విష్ణులోక ప్రాప్తి లేదు, భగవద్ అనుగ్రహం లేదు, ఈ భక్తురాల్ని చాలా బాధలు పెట్టి హింసించారు, ఆడంబరం కోసం మీరు పూజలు చేశారు, కాబట్టి మీకు అరణ్యవాసమే గతి అని చెప్పేసి వాళ్ళని ఆ విమానం నుంచి వేరు చేసి పడేశారు. సరే, అక్కడ కథ అయిపోయింది. పోలి ఆ విధంగా స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆ ఊరి వాళ్ళందరూ ఆహా పోలి ఎంత భక్తిపరురాలు, ఎంత అదృష్టవంతురాలు అని చెప్పేసి కార్తీక నియమాలు పాటించినటువంటి వారందరూ కూడా పోలిని అనుగ్రహించినట్లుగానే ఓ భగవంతుడా, ఓ కార్తీక దామోదర, మమ్మల్ని కూడా అనుగ్రహించవయ్యా అని కోరుకుంటూ ఆఖరి రోజు దీపాలు వెలిగిస్తారు. అమావాస్య పూర్తయిపోవాలి నెల రోజులు. తర్వాత రోజు మార్గశిర మాసం మొదలవుతుంది. దానిని పోలి పాడ్యమి అంటారు. పోలి పాడ్యమి పేరులోనే ఉంది పోలి పాడ్యమి. మరి పాడ్యమి నాడే చెయ్యాలి. శుక్రవారం వచ్చిందా, మంగళవారం వచ్చిందా, అమావాస్య వెళ్ళిన తర్వాత అనే సందేహాలు కొంతమందిలో ఉంటాయి. శుక్రవారం చేయకూడదని కొందరు అంటారు, మేము శనివారం చేస్తామంటారు. కొందరికి ఏం చేయాలో అర్థం, కొందరు శనివారం అంటున్నారు, కొందరు శుక్రవారం చేసేయాలంటున్నారు. మేమేం చేయాలి అర్థం అవని పరిస్థితిలో కొందరు ఉంటారు. అసలు ఎటువంటి సందేహము లేకుండా శాస్త్రం నియమం ప్రకారం పాడ్యమి నాడు పోలి పాడ్యమి, పాడ్యమి నాడు దీపం వెలిగించాలి, అది వారంతో సంబంధం లేదు అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఆ తర్వాత మీకు ఒకవేళ అలా చేయకూడదని భావన ఉంటే అలాగే చేసుకోండి. దీని గురించి సందేహిస్తూ చేయకండి ఏ పనైనా సరే. మీ గురువులో, మీ పురోహితులో, మీ ఇంటి పెద్దలు ఎవరు మీరు పాటిస్తారో వాళ్ళ ప్రకారం వెళ్ళిపోండి అంతే. ఇంకా రెండో ఆలోచన పెట్టుకోకండి. పురాణం ప్రకారం ఏం చేయాలి? పోలి పాడ్యమి పర్వదినం కాబట్టి పోలి విధియా అనలేదు, పాడ్యమి తర్వాత వచ్చే రెండో రోజు అనలేదు, పోలి పాడ్యమి పాడ్యమి రోజు చేయమన్నారు. అవకాశం ఉన్న వాళ్ళు అలా చేయండి, నదిలో దీపాన్ని వదిలిపెట్టండి. ఇంక ఈ విషయంలో కొన్ని సందేహాలు ఉంటాయి. అవి ఏమిటి? రకరకాల ఎన్ని దీపాలు వెలిగించాలి అనేటువంటివి కొంతమందికి డౌట్. ఏం చెయ్యాలి అనేటువంటిది. నదీ స్నానం చెయ్యండి, చక్కగా పోలి కథను వినమన్నారు ఆ రోజు. ఈ పోలి స్వర్గానికి వెళ్ళిన కథను ఒక్కసారి విని రెండు అక్షతలు తల మీద వేసుకోమన్నారు అక్కడ. ఆ ఆ కార్యక్రమం తప్పనిసరిగా గుర్తైనా చేసుకోండి. కథ అక్కడ వినేటువంటి అవకాశం లేదు, గుర్తు చేసుకోండి. నలుగురు ఐదుగురు వెళ్ళారనుకోండి, ఒక ఆవిడ చెప్పమనండి కొద్దిగా ఆవిడకి వచ్చిన భాషలో అయిపోతుంది ఆ కథ. అయిపోతుంది. అయిపోయాక దీపాలు వదిలిపెట్టి పోలిని స్వర్గానికి పంపుతారు. అలాగే మాకు కూడా భక్తిని అనుగ్రహించి మాకు కూడా మరణానంతరం స్వర్గలోక ప్రాప్తిని కలిగించమని కోరుకుంటారు. వచ్చేస్తారు, అయిపోతుంది. మరి మేము నదికి దగ్గరగా లేవండి, దూరంగా ఉన్నామండి, ఎక్కడో పట్టణాల్లో ఉన్నామండి అంటే వాళ్ళకి ఎలాగా వెళ్ళాలంటే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంది, తెల్లారిపోతుంది, వెళ్ళేటప్పుడు అంత తెల్లవారు కట్టి పని చేయలేము ఎలాగా అండి అంటే దానికి ఒక ప్రత్యామ్నాయం అయితే ఉంది. ఒక ప్లాస్టిక్ తొట్టెలు లాంటివి ఉంటాయి కదా, అటువంటి తొట్టులో కానీ స్టీల్ బేసన్ లాంటి దాంట్లో కానీ గంగాళం లాంటిదో, ఇత్తడి గంగాళాలు, గుండుగలు ఇలాంటి ఏవో ఒకటి గుండ్రంగా కాస్త లేకపోతే చదరంగానో ఒక అంచులు ఉన్నటువంటి దాంట్లో పెట్టుకుంటే అందులో నీళ్లు పోస్తారు. ఇంట్లో ఉన్న గంగా జలాన్ని కొద్దిగా వేస్తారు, కొద్దిగా పసుపు కుంకుమ కొద్దిగా వేస్తారు. అది పవిత్రమైనటువంటి జలము కింద మార్చుకుంటారు. దాంట్లో దీపాలు వదిలిపెట్టి తేలుతూ వెళ్ళాలి దీపాలు. కాబట్టి అరటి డొప్పలు చూసుకోండి. అరటి డొప్ప లేకపోతే తేలుతూ వెళ్ళడానికి ఉండే మార్గం ఏముందో అది చూసుకొని అలాంటిది ఏదైనా పెట్టి మీ ఇంటిలోనే మీరు దీపాన్ని వెలిగించండి. ముప్పై మూడు దీపాలు కుదిరిన వాళ్ళు ముప్పై మూడు దీపాలు వదులుతారు నీళ్లలో. అంటే ముప్పై రోజులు కార్తీక మాసం వెలిగించినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆ విధంగా కొంతమంది మేము రోజు వెలిగించామండి, మధ్యలో మూడు రోజులే వెలిగించలేదండి, మూడు వెలిగిస్తే చాలా అని అడిగే వాళ్ళు ఉంటారు. అమ్మ మీరు ఇక్కడ పోలి కథనే ఉదాహరణగా తీసుకోండి. ఆమె ఏమీ చేయలేకపోయింది పాపం, ఏదో ఒక ఒత్తితోటి కొద్దిగా వెలిగించింది, ఒక్క సెకండ్ కూడా వెలగనటువంటి ఆ ఆ దీపాన్ని వెలిగించి ముక్తిని పొందింది. భక్తి ప్రధానంగా ఉండాలి, సందేహాలతో నివృత్తులతోటి చెయ్యకూడదు. కాబట్టి మీ వీలును బట్టి ఎన్ని దీపాలు వెలిగిస్తే అన్ని వెలిగించండి. ఒక్కటి వెలిగించినా చాలా సంతోషం. అది మీ వీలును బట్టి చెయ్యండి. ఒక్కొక్కళ్ళు అలాగా ఒక్కొక్కళ్ళు ఇలాగా చెప్పారనేటువంటి దానికంటే మీ వీలును బట్టి యథాశక్తి ముందు చెయ్యండి. చెప్పినట్లుగా కొంతమంది ముప్పై మూడు ఎందుకు వెలిగిస్తారంటే ముప్పై దీపాలు నెల రోజులకి, ఒక రోజు ఒకటి అదనంగా ఏదైనా అవసరంగా ఉంటుందని, రెండేమో శివకేశవుల కింద ముప్పై మూడు వెలిగిస్తారు. ముప్పై మూడు కోట్ల దేవతలకి ప్రతీకగా కూడా ఆయన భావన ఉంది. ఇది మీ వీలుని బట్టి సౌకర్యాన్ని బట్టి చేసుకోండి. ముఖ్యంగా కార్తీక మాసం నెల్లాళ్ళు స్నానాలు అవి చెయ్యలేకపోయినా ఆఖరి రోజు పాడ్యమి రోజు, అంటే ముగిసిపోయిన తర్వాత మరునాడు పోలి పాడ్యమి రోజు ఈ విధంగా చేసి తరించవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి మీ అందరికీ కూడా కార్తీక దామోదరుని అనుగ్రహం లభించడానికి ఈ పోలి వ్రత కథను విని ఆ విధంగా చేసుకోండి. ఆ తర్వాత మీ శక్తి కొద్దీ దాన ధర్మాలు అవి చేసుకోవచ్చు, ఏదైనా పూజా కార్యక్రమాలు అవి చేసుకోవచ్చు. తులసి మొక్క చెట్టుకు మళ్ళీ పూజ చేసుకోవాలి ఈ రోజున, చక్కగా పోలిపాడ్యమి రోజున. ఆ విధంగా మీరు మీకు చక్కగా మీ వీలుని బట్టి భక్తితో చేయండి. పోలిన ఆదర్శంగా తీసుకోండి, సందేహాలను పక్కకు పెట్టేయండి.